నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ కాంగ్రెస్లో ప్రస్తుతం ఆ పోస్టుకి యమ క్రేజ్ ఉందట. మరీ ముఖ్యంగా పీసీసీ చీఫ్ పదవి కంటే కూడా ఇప్పుడు ఆ పోస్టుకే ఫుల్ డిమాండ్ అనే చర్చ గాంధీ భవన్లో సాగుతుంది. ఎందుకంటే ఇవాళ పైరవీలు కూడా జోరుగా చేసుకుంటున్నారు ఆయా నేతలందరూ కూడా. అంటే ఖచ్చితంగా Congress నేతలందరూ ఆ పోస్టును ఎందుకు కోరుకుంటున్నారంటే ఖచ్చితంగా ఆ పోస్టులోనే అదృష్టం ఉందని కూడా చాలామంది నాయకులు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే ఆ పోస్టు దక్కించుకున్నటువంటి నేతల ఫ్యూచర్ ఎక్కడికో వెళ్ళిపోయిందనే చర్చ జరుగుతోంది. అందుకే ఇప్పుడు ఆ పోస్టు కోసం ఢిల్లీ స్థాయిలో పైరవీలు జరుగుతుంది. ఇంతకీ కాంగ్రెస్లో అంత డిమాండ్ ఉన్నటువంటి పోస్ట్ ఏంటని అందరికీ ఆసక్తి, సందేహం నెలకొంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఖచ్చితంగా Congress పార్టీలో రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిసారిగా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ను క్రియేట్ చేసి కొంత కొంతమంది నేతలు కట్టబెట్టారు. అంటే ఆ పోస్ట్ను ఎవరు దక్కించుకున్నారంటే ఖచ్చితంగా వారందరికీ కూడా అదృష్టం దక్కుతుందనేది టాక్ ఇవాళ ప్రధానంగా గాంధీ భవన్లో జరుగుతుంది. అంటే T Congress వర్కింగ్ ప్రెసిడెంట్లుగా పనిచేసినటువంటి వారందరికీ ఆ తర్వాత కాలంలో మంచి మంచి రాజకీయ అవకాశాలు వచ్చాయని కూడా చాలామంది అభిప్రాయం. అంటే ఇది ఖచ్చితంగా గుడ్డి నమ్మకం కాదని కళ్ళ ముందు కనిపించే వాస్తవం అంటూ ఉదాహరణలతో సహా ఇవాళ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆ సమయంలో పీసీసీ చీఫ్గా పొన్నాల లక్ష్మయ్యకు ఛాన్స్ దక్కింది. అప్పుడు మొట్టమొదటిసారిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవకాశం లభించింది. ఆ తర్వాత జనరల్ ఎలక్షన్లో పార్టీ బలహీనత ప్రదర్శన వల్ల ఆ కారణంగా అధిష్టానం పొన్నాలను తప్పించింది. అప్పటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి పీసీసీ చీఫ్ ఛాన్స్ ఇచ్చింది. అలా పీసీసీ చీఫ్ ఛాన్స్ దక్కించుకున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి దాదాపు ఏడేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు. ఇక వర్కింగ్ ప్రెసిడెంట్గా పీసీసీ చీఫ్గా పనిచేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పార్టీలో పట్టు బాగా పెరిగింది. ఢిల్లీ పెద్దల వద్ద కూడా మంచి గుర్తింపే లభించింది. అలా పార్టీలో ముఖ్యమైనటువంటి నేతల్లో ఒకరుగా ఉత్తమ్ మారిపోయిన తర్వాత ఉత్తమ్ పరిస్ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా కీలకంగా మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఇక ఉత్తమ్ తర్వాత నెక్స్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఛాన్సు మల్లు భట్టి విక్రమార్కకు దక్కింది. ఆ తర్వాత భట్టి కూడా సీఎల్పీ ప్రచార కమిటీ చైర్మన్గా అట్లాగే సీఎల్పీ లీడర్గా కూడా ఎంపికయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి భట్టి ఇప్పుడు ప్రభుత్వంలో నెంబర్ టూగా డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నారు. అంటే భట్టి తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వారిలో రేవంత్ రెడ్డి ఏకంగా సీఎం అయిపోయారు. పొన్నం ప్రభాకర్కి మంత్రి యోగం పట్టింది. ఆఖరికి మొన్నటికి మొన్న వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఆర్గనైజ్డ్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆయన రాత కూడా మారిపోయింది. ఇప్పుడు ఆయన కూడా పీసీసీ చీఫ్ ఛాన్స్ కొట్టేసినటువంటి పరిస్థితి. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ ఛాన్స్ దొరికినటువంటి ప్రతి సారి ప్రతి ఒక్కరి తలరాత కూడా మారిపోతుందనే టాక్ ప్రస్తుతం ఇవాళ ఆ పోస్టుకు ఒక్కసారిగా డిమాండ్ గిరాకీని పెంచేసింది. మరీ ముఖ్యంగా ముఖ్య పదవులు ఆశిస్తున్నటువంటి నేతలంతా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కోసం భారీగా కసరత్తు చేస్తున్నారు. కొందరు నేతలైతే ఢిల్లీ లెవెల్లో పెద్ద ఎత్తున ఇవాళ జోరుగా పైరవీలు చేస్తున్నటువంటి పరిస్థితి Congress పార్టీలో నెలకొంది. తమకు అవకాశం ఉన్నటువంటి నేతలందరితో కూడా దీనికోసమే పట్టుబడుతున్నట్ల చాలామంది నాయకులు చెప్తున్నారు. దీంతో వర్కింగ్ ప్రెసిడెంట్గా నలుగురు లేదా ఐదుగురు నియమించాలని పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం. మరోవైపు సామాజిక సమీకరణాల ఆధారితంగా వర్కింగ్ ప్రెసిడెంట్ను భర్తీ చేయాలని చూస్తోంది Congress పార్టీ అధినాయకత్వం. ప్రస్తుతం పీసీ చీఫ్గా బీసీ నేతలు నియమించడంతో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇతర సామాజిక వర్గ నేతలకు అవకాశం ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ జాతకాలు రాజకీయంగా భారీగా ఉన్నత స్థాయికి ఎదిగిపోతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ జీవితాలు మారిపోవడంతో చాలామంది నేతలు ప్రస్తుతం ఢిల్లీకి క్యూ కట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కోసం ఖచ్చితంగా తాము రాబట్టుకోవాలి ఆ పదవి అనే యొక్క లక్ష్యంతో జోరుగా పైరవీలు సాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి Congress పార్టీలో చాలామంది నాయకులకి సెంటిమెంట్గా మారిందని మాత్రం ఖచ్చితంగా చెప్పక తప్పదు. మీరు కూడా Congress పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ సెంటిమెంట్గా మారిందా, అందుకని ఇవాళ అందరికీ కూడా పెద్ద పెద్ద కీలకమైనటువంటి పదవులు బాధ్యతలు వస్తున్నాయా, అధికారం వచ్చిన తర్వాత చాలామంది దశ మారిపోయినటువంటి పరిస్థితి. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.